గారికి అలాగే నీలకండ సార్ గారికి శ్రతులన్న గారికి రుద్రగౌడన్న గారికి బసిరెడ్డి సార్ గారికి నజీర్ గారికి నాగేశ్వర రెడ్డి గారికి ఇక్కడికి వచ్చిన నాయకులకు కార్యకర్తలకు పేరు పేరున నాయకు నమస్కారాలు పూసింత పుణ్యం లేకపోతే శివుడు పిలుచుకోడు నలుసంత మంచితనం లేకపోతే ఇంతమంది రారు అనుసంత మంచితనం కాదు నిలవెత్తు మంచితనం ఏమన్నా లబ్ధి పొందామంటే లేదు కదా ఏమన్నా లబ్ధి పొందాం రాజకీయం చూశామంటే ఒక చెన్నకేశ్వరుడి గారి నుంచి కానీ వేరం నుంచి ఏమీ లేకపోయినా ఈ రోజు ఒక బీసీకి పదవి ఇచ్చినందుకు ఇంత కృతజ్ఞత సభ పెట్టినందుకు మా మా నాన్నగారు అనేవారు ఎప్పుడు రే చెరువు పుట్టిన కాడ చలం పుట్టలరా అని నేను బజార్ బజారు మాట్లాడుతుంటే ఇంకా సగం నేను మాట్లాడాలనుకున్నాను అతనే మాట్లాడినాడు అనుకున్నా మరి కొడుకు మాట్లాడలోపు పూర్తి మాట్లాడేశాడు తండ్రి కొడుకులు ఒకరి కొడుకు తగ్గినట్టు చాలా కృతజ్ఞతగా ఇంత సఫర్ పెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది వా వామన అవతారంలో వామన అవతారంలో విష్ణు వస్తాడు మూడు అడుగుల కోసం మూడు అడుగులు వస్తే క్షిపించ బలి చక్రవర్తికి అడుగుతాడు నాకు మూడు అడుగులు కావాలని అప్పుడు బలి గురువు వద్దు ఇవ్వద్దు వచ్చింది మహావిష్ణువు అని కానీ ఇస్తాను అంటాడు ఎందుకంటే కారే రాజులు రాజ్యములు కలిగారు గర్వోన్నతి పొంది రే వారేరీమిట కట్టుకొని పోవజాలి రేపు కారణలేరే కోరికలు వారలం మర్చిలే ఇక్కడ మున్ భార్గవ రాజులు పోయారు రాజ్యాలు పోయాయి కానీ మంచితనం ఒకటే మిగిలిపోతుంది ఆ మంచితనం ఇన్ఛార్జ్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ మంచితనం కొరకే మేడం ఇది కృతజ్ఞతలు మీరు మనసులో పెట్టుకుని ఇలాంటి వాళ్లకు బీసీ ఈ రోజు బజారన్నారు జగన్మోహన్ రెడ్డి గారు బ్యాక్వర్డ్ కాస్ట్ కాదు బ్యాక్ట్ అని నేర్పించారు అందుకోసం జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడూ మనం మరవకూడదు రాజు కష్టాల్లో ఉన్నప్పుడు సైనికుడు వెన్ను చూపడం వీరుడి లక్షణం కాదు మన వైఎస్ఆర్ కార్యకర్త మాత్రం ఎప్పుడు వెన్ను చూపే గుణమే లేదు మన పార్టీ పార్టీ కొట్టలు కోటని ఢీకొట్టి నలభై ఏళ్ళ తెలుగుదేశం పార్టీ కంచు కోటలు బద్ద తడుక్కోవాలంటే చాలా కష్టం అందుకోసమే వాళ్ళ చరిత్ర ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి మూడేళ్ళు పరిపాలన చేశాడు కానీ ముప్పై ఏళ్ళు గుర్తుండిపోయేలా చేశాడు ఇప్పుడు ఈ అవకాశం కూడా మనం జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకొని ఎమిగెనూరు గడ్డ మీద శ్రీమతి పుట్టారేణుక మేడం గారిని చాలా మంది అంటుంటారు వర్గపోరు వర్గపోరు కాదు వ్యక్తిగత పోరు వర్గం అంటే ముప్పై వేల ఓట్లు ఉండాలి ఇరవై వేల ఉండాలి దాన్ని వర్గపోరు అంటారు మనవన్నీ వ్యక్తిగత పోరు కాబట్టి ఒక్కటై ఏమన్నా ఉండని బజార్ గారు చెప్పినట్టు ప్రతి ఒక్కరిని కలుపుకొని పోయి ఈసారి మేడం గారిని ఎమ్మెల్యేగా కూర్చోబెట్టాలని మీ ఎమ్ వాళ్లకు తర్వాత మాకు ఎమ్గి నియోజకవర్గం మొత్తానికి తెలియజేస్తూ ఈ సభని ఇంత గ్రాండ్గా సక్సెస్ చేసినందుకు बजारे <laughs> भर्ती